హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చిక్కటి గ్రేవీతో ఉండే మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాము. ఈ మటన్ కర్రీ మనకి రైస్లోకే కాకుండా చపాతీ, రోటీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి dhaba style mutton curry, gravy curry చూసే ముందు మన వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. ప్లీజ్. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంత సింపుల్ మెథడ్లో ఉంటుంది మటన్ కర్రీ ప్రాసెస్ అంతా కూడా. మరి వీడియోలోకి వెళ్ళిపోతామా? ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకున్న ఒక అరకిలో మటన్ తీసుకుని ఇప్పుడు దీనిలోకి మనం ఉప్పు, కారం అన్నీ కూడా యాడ్ చేసుకుందాము. మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక 4 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. గ్రేవీ కర్రీ కాబట్టి మనకి స్పైసీగా ఉండాలి కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్కి కొంచెం తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం మ్యారినేట్ చేయడం వల్ల ముక్క బాగా మెత్తబడుతుందన్నమాట. ఉప్పు కారం కూడా బాగా పడుతుంది. ఒక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. పచ్చివే, ఏం వేయించక్కర్లేదు. 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 8 వరకు లవంగాలు వేసుకుని ఒక 10-15 వరకు జీడిపప్పు పలుకులు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని ఇలా పేస్ట్లో గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన దలసరిగా ఉండే పాత్ర కానీ కుక్కర్ కానీ పెట్టేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఒక కప్పు వరకు వేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. మనకి గ్రేవీ కావాలి కాబట్టి బాగా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోవాలన్నమాట. ఇప్పుడు మటన్ కూడా వేసేసుకుని ఆయిల్లోనే ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో వేగడం వల్ల టేస్టీగా ఉంటుంది. అంటే చప్పదనం లేకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలన్నా వేసుకోవచ్చు, టమాటా ఇప్పుడు లేదా ఇప్పుడైనా వేసుకోవచ్చు, ఈ టైంలో అయినా వేసుకోవచ్చు. ఒక టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. మనం విజిల్ పెడతాం కాబట్టి మొత్తం మెత్తగా ఉడికిపోతుంది. ఎప్పుడు వేసుకున్నా పర్వాలేదు, టమాటా ముందు అయినా పర్వాలేదు, తర్వాత అయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసిన గిన్నె ఉంది కదా, దాంట్లో కూడా కొన్ని వాటర్ వేసుకుని తొలి చేసుకుని వేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకోవాలి. ఒక 8 వరకు విజిల్స్ వేయించుకోవాలి. ఒక 2 విజిల్స్ అయితే హైలో పెట్టుకుని కర్మ 6 విజిల్స్ కూడా మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే మనకి ముక్క బాగా మెత్తగా ఉడుకుతుందన్నమాట. ఒకసారి ముక్క ఉడికిందా లేదా అని కూడా మనకి చెక్ చేసుకోవాలి. ఇంకా గట్టిగానే ఉందంటే కనుక ఇంకో 2 విజిల్స్ అన్న వేయించుకోవచ్చు. చూడండి, 8 విజిల్స్కి మనకి కరెక్ట్గా ఉడికిపోయింది. ముక్క మనం కట్ అయిపోతుంది కాబట్టి.
ఇప్పుడు ఇంకా వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది, మసాలా పేస్టు, అది వేసేసుకోవాలి. మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసుకుని తొలిచేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఉప్పు కారం కూడా చెక్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ తగ్గుతుంది, మనం 1 టీ స్పూనే వేసాం కాబట్టి. ఇప్పుడు కుక్కర్ మూత తిరగేసుకుని పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాలకు మనకి వాటర్ అంతా తగ్గిపోతుంది. మనకి 10 నిమిషాల తర్వాత వాటర్ అంతా ఎగిరిపోతుంది. చూడండి, ఈ విధంగా కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే గ్రేవీ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మనం ఇలా లూజ్గా ఉంచుకుంటేనే మనకి చపాతీకైనా రోటీకైనా కూడా బాగుంటుందన్నమాట. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైకే మన ఛానల్కి గ్రోత్ అనేది పెరుగుతుంది. మరి ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.